నటుడు, దర్శకుడు, రచయిత, విశేషించి ఇప్పటివరకు వైసీపీ తరఫున ఒక తీవ్రమైనటువంటి స్వరంగా ఉన్న పోసాని కృష్ణమురళి తను రాజకీయాల నుంచి ఇంకా తప్పుకుంటాను, ఏ పార్టీలో ఉండను, ఏ పార్టీ తరఫున మాట్లాడను అని చాలా స్పష్టంగా ప్రకటించారు, బాధగా కూడా ప్రకటించారు. దీనికి కుటుంబంలో తన కుమారుడు కనువిప్పు కలిగించాడు. ఆయన మాట్లాడిన మాటలు విన్న తర్వాత తను చేసిన పొరపాటు ఏంటో అర్థమైంది. ఏదో ఒక భాషలో మొత్తానికి ఆయన తీవ్రమైన ఘర్షణ, తీవ్రమైన ఒత్తిడిలో, వేదనలో ఉన్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ సమయంలో చెప్పడం కష్టంగా ఉన్న ఒక మాట చెప్పాలి. నేను ఏ రోజు కూడా పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి, కొడాలి నాని, రామ్ గోపాల్ వర్మ ఒక విషయంలో, వల్లభనేని వంశీ వీళ్ళు మాట్లాడిన మాటలు ఏ రోజు నేను ఒప్పుకోను లేదు. అలా అని అసలు వాటి మీద వ్యాఖ్యానం చేయకుండా కూడా వదిలిపెట్టలేదు. చాలా సందర్భాల్లో పోసాని ఎందుకంత శృతి మించి మాట్లాడతారు, ఎందుకంత ఎదుటి వాళ్ళ మీద ఏది పడితే అది చేస్తారు, ఇవన్నీ కూడా తను నా పట్ల గౌరవం ప్రకటించి లేదా ఒకటి రెండు సందర్భాల్లో నన్ను కోట్ చేసి ఇవన్నీ చేస్తున్నాను. నేనైతే మటుకు ఏ రోజు ఈ మాట్లాడే ఇది అసలు అంత రాజకీయము, ప్రజల కోణము అదే ఉండాల్సిన చోట ఈ శృతి మించిన ఆవేశం, ఉద్వేగం, ఎదుటి వాళ్ళ మీద ఏది పడితే అది అంటాం, రెచ్చిపోవటం, ఇవన్నీ ఎప్పుడూ ఒప్పుకోలేదు. ఆఖరికి తన మీద ఒక దశలో, ఇప్పుడు కాదు, వైసీపీలో ఇంత క్రియాశీలం కాకముందు కూడా తనని ఎవరో ఏదో అన్నారు, నేను ప్రెస్ క్లబ్లో మాట్లాడిన రోజు కూడా ఎందుకు అవన్నీ మాట్లాడుతున్నారు, ఆ రోజు కూడా చాలా మాట్లాడారు. అవన్నీ నేను ఇప్పుడు మళ్ళీ కెలకదలుచుకోలేదు, అంటే అవన్నీ పాత గాయాలు లాంటివి కాబట్టి. అందుకని అయితే ఇప్పుడు ఆయన మీద కేసులు పెట్టారు, ఆయన మాట్లాడిన వాటికి తీవ్రమైంది. అవి వచ్చిన తర్వాత కూడా ఆయన తీవ్రంగానే స్పందించారు. ఈరోజు హఠాత్తుగా ఈ మీడియాతో చెప్పారు, ఇంకా నేను ఎవరి తరఫున మాట్లాడను, నేను దూరంగా ఉంటాను, ఇంకా బతికినంతకాలం రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఇవన్నీ కూడా చెప్పారు. మాట్లాడను అంటే ఏ పార్టీతో ఉండరా అని మీడియా వాళ్ళు అడిగినప్పుడు కూడా ఆయన అవును, ఎవరితో నాకు ఇంకా సంబంధం ఉండదు అన్నాడు. లవ్ you రాజా అంటుంటాడు కదా, అట్లాగే ఏదో మధ్యలో ఎక్కడో I love Jaganmohan Reddy అని అన్నప్పటికీ చంద్రబాబు నాయుడిని కూడా నేను చాలా గౌరవించాను. చంద్రబాబు నాయుడు కోసం నేను 2 లక్షల రూపాయలతో పూర్తి పేజీలో ఆయన చేసిన మంచి పనుల జాబితా ఇచ్చాను, చాలా పెద్ద కటౌట్ పెట్టించి చేశాను. ఆయన ఓడిపోయినప్పుడు కూడా ఆయన ఆహ్వానించాను. ఇలా అంటే నేను చంద్రబాబును కూడా చాలా గౌరవిస్తూ వచ్చాను ఈ పద్ధతిలో ఆయన చెప్పారు. అయితే తను మాట్లాడింది సరికాదు, పొరపాటు, అలా మాట్లాడకూడదు. ఎందుకంటే రచయిత దర్శకుడు కదా, భాష, పదాలు, వాటి తూకము, బరువు, బాధ తెలిసిన వ్యక్తి కదా. నేను తప్పుగా మాట్లాడానని చెప్పడానికి మటుకు ఆయన ఏమీ సిద్ధపడట్లేదు. నేను ఏదో దేనికోసమో ఇది చేయలేదు, అప్పుడు నేను అనుకున్నది నేను చేశాను అన్న పద్ధతే. కానీ ఇక్కడ కేసుల కోసం లేకపోతే ఇంకేదో పరిస్థితులు బాగాలేవని ఓడిపోయామని చేయటం సమస్య కాదు. ఓడినా గెలిచినా కొన్ని పదాలు, కొన్ని పద్ధతులు తప్పు తప్పే, ఎవరు చేసినా ఎందుకు చేసినా కానీ. ఆ విధంగా సూటిగా ఒప్పుకోవటం కాకుండా దానికి సెంటిమెంటల్గా కుటుంబం పట్ల ఓకే, చాలాసార్లు రాజకీయ నాయకులు కుటుంబం పట్ల తగినంతగా చేయలేదు, పిల్లల కోసం సమయం ఇవ్వలేదు, లేకపోతే ఇల్లంతా భార్య మీద వదిలేసి మేము రాజకీయాల్లో మునిగి తేలాం, ఇటువంటివి చాలా చెప్తుంటారు. ఇప్పుడు ఈయనకు సినిమా అనేది కూడా అదనంగా ఉంది. కానీ ఏమున్నా కానీ ఖచ్చితంగా అంటే సన్నివేశాలు చాలా కీలకంగా ఉండాలి కదా. ఈ సన్నివేశంలో ఆయన చెప్పినటువంటి డైలాగులు పూర్తిగా, డైలాగ్స్ అంటే వర్డ్స్ పూర్తిగా సరిపోయాయా అంటే తను ఏ కారణం వల్ల ఈ పరిస్థితికి వచ్చారో, భాష, దుర్భాష సరికాదనేది ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైన అంశం. ఆయన ఇప్పుడు కూడా వైసీపీలోనే ఉండొచ్చు, ఉన్నంత మాత్రాన ఆ భాష అలా మాట్లాడాల్సిన అవసరం లేదు. He may love Jagan, he may respect Chandrababu Naidu, కానీ ఎవరిని గౌరవించినా ఎవరిని ప్రేమించినా అంత తీవ్రమైన విద్వేషాలు, వికృతమైన ప్రయోగాలు. ఓ రామోజీరావు మీద ఎలా మాట్లాడారు ఈరోజు అన్నారు, చనిపోయిన రామోజీరావు కూడా నాకు చాలా మిత్రుడని ఏం మాట్లాడారు? ఇంక చెప్పాలంటే అదొక పెద్ద ఆఖరుకు ఇంకొక మాట కూడా చెప్పాలి, ఇప్పటికీ మార్చుకుంది. మోడీని ఏదన్నా అంటే మటుకు నేను చూస్తాను, మోడీ మహానీయుడు, మోడీ చాలా దేశభక్తుడు, అది కూడా గుర్తించాలి. మోడీ ఏమి ఒక పార్టీకి నాయకుడు, దేశానికి ప్రధానమంత్రి, ప్రధానిగా గౌరవించడం వేరు, రాజకీయంగా ఇంత విభేదించే వాళ్ళు ఇప్పుడు కూడా ఉంటారు. మోదీని అన్నందుకు కదా సిపిఐ నారాయణ మీద కూడా చాలా తీవ్ర స్థాయిలో గొడవ జరిగింది ఒకసారి. అప్పుడు ఏమి వైసీపీ, టీడీపీ, చంద్రబాబు, అది తత్వం, అది ధోరణి, అది రాజకీయాల నుంచి దూరంగా ఉండటము, రాజకీయ సన్యాసం చేయటం క్వశ్చన్ కాదు. ఇంకొకటి కేసులు ఇవన్నీ ఇప్పుడు ఉదాహరణకు చాలా, నేను మొన్న ఎక్కడో మాట్లాడుతున్నాను కదా, ఇంతకుముందు తీవ్రాతి తీవ్రమైన బూతులు తిట్లు కురిపించిన చాలామంది క్షమాపణలు లేకపోతే ఇంకొకటి చెప్పి బయటపడే ప్రయత్నం చేస్తున్నారు, లేఖలు రాస్తున్నారు ఛానల్స్కు. నేను అలానేం అనటం లేదు, కానీ ఆ ధోరణి కదా ఇక్కడ కీలకమైనటువంటిది. దాన్ని దిద్దుకునే ప్రయత్నం చేశారా? అలా ఆ భాష కూడా పొరపాటు కారణం ఏదైనా, ఎవరి మీద ఎంత భక్తి ఉన్నా ఇతరుల మీద విరుచుకుపడి విద్వేషము లేకపోతే వికృతంగా మాట్లాడకూడదు అని అన్నారంటే నాకైతే ఆ డైలాగ్ అంతగా వినిపించలేదు. చెప్పడం ఎందుకు అవసరం అంటే ఆయన్ని ఇంకా సాధించడానికి కాదు, అలా చేయడం పొరపాటు. రాజకీయ విభేదాలు, విధానపరమైన విభేదాలు వేరు, వికృతమైన వ్యాఖ్యలు, అశ్లీలమైన దాడులు వేరు అనేది చాలామందికి ఇప్పటికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది కొత్తగా రెచ్చిపోతున్నారు కాబట్టి.
ఇది పోతే కులం ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. ఇది ఇంకోటి. ఆ కులం వాళ్ళందరూ నన్ను ఇది అనుకున్నారేమో, వాళ్ళు బాధపడి ఉంటే క్షమాపణలు చెప్తాను నేను అనే పద్ధతిలో కులము, రాజకీయము, వ్యక్తిగతమైన విధేయత వీటన్నిటినీ కలగాపులగం చేసినట్టే కనిపిస్తుంది. ఇంకా కేసులు అందరూ అంటారు కదా డెఫినెట్గా, ఎందుకంటే ఇప్పటికే అలాంటి హెడ్డింగులతో పెట్టిన వాళ్ళు కూడా నాకు కనిపిస్తున్నారు. ఎవరైనా కొంత పరిశీలన చేసుకున్నాము, వెనక్కు తగ్గుతున్నాము ఇట్లాంటివి అంటున్నప్పుడు వాళ్ళను మరింత చితగ్గొట్టాలనే ఆలోచన ఎప్పుడు మంచిది కాదు. మానవీయంగానే తీసుకోవాలి. వాళ్ళు సక్రమంగా ఉంటారా లేదా. ఒకటైతే అన్నాడు ఆయన, చట్టబద్ధంగా నేను కోర్టులో ఏం చెప్తే దానికి లోబడి ఉంటాను, కోర్టులు దీన్ని బట్టి that's well and good. కోర్టులు న్యాయంగా నమ్మకం ఉందన్నారు కాబట్టి కోర్టులు ఏం చెప్తాయని చూడొచ్చు. ఒకటైతే చెప్పొచ్చు, సోషల్ మీడియా పోస్టులకు కోర్టులు ఏదో తీవ్రాతి తీవ్రంగా కఠినాతి కఠినంగా ఏమి శిక్షలు వేయవు, వేయాలని కూడా మనం కోరుకోము. వాళ్ళ తప్పు తెలుసుకునేటట్టుగా చేయటం, తప్పుడు ధోరణులను అడ్డుకోవటం చాలా ముఖ్యం. ఎవరైనా విద్వేషం పెంచడం కోసం దురుద్దేశంతో కుట్రపూరితంగా చేస్తే మటుకు దానికి తగినది పడాల్సి ఉంటుంది. పోసాని కృష్ణమురళిది ప్రధానంగా శృతి మించినటువంటి దూషణల కార్యక్రమం. దాన్ని కోర్టు ఎలా చూస్తుందో కూడా మనం చెప్పలేము. కానీ ఎలా చూసినా ఏం చేసినా నేను ఇంకా రాజకీయాల్లోకి రానని ఆయన అన్నారు కాబట్టి నేను ఎప్పటి నుంచో కనీసం ఒక 15 ఏళ్ళ నుంచి దగ్గరగా చూస్తూ వచ్చా, ప్రజారాజ్యం రోజుల నుంచి, అంతే కదా, 15 ఏళ్ళు, 2009. కాబట్టి ఇప్పటికైనా ఇంకోటి, ఇటువంటి చాలామంది ఇప్పుడు ఏదో పశ్చాత్తాపడిపోయి బాధపడిపోయి లేకపోతే ఇంకో విధంగా ఆందోళన పడి, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ కూడా కోర్టును రెండోసారి ఆశ్రయించారు. అనేక అంశాలు అలా మాట్లాడి ఉండాల్సిన అవసరం లేదు. వాటి వల్ల వైసీపీకి ఏమైనా నష్టమే కానీ లాభం జరిగి ఉంటుందని నేను అనుకోను. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకొక దఫా ఎలా ఈ రౌండ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇప్పుడు తన భవిష్యత్తులో ఏం చేస్తాను, ఆయనతో సినిమా తీస్తాను, పవన్ కళ్యాణ్తో, ఇట్లాంటి హెడ్డింగ్స్ కూడా చూసా. మరి అవన్నీ ఏమవుతాయో నాకు తెలీదు. మరీ తీవ్రమైన విమర్శలు చేయడానికి ఇది సమయం కూడా కాదు. కానీ పోసాని కృష్ణ మురళి ఇప్పుడు ప్రకటించిన చేసిన వ్యాఖ్యలు, తనను తాను చూసుకుంటున్న తీరు, హద్దు మీరి మాట్లాడే వాళ్లకు, అలాగే సభ్యతా నియమాలు ఇవి పాటించకుండా ఉండే వాళ్ళకు ఒక కనువిప్పు కావాలని మాత్రం నేను కోరుతున్నాను, ఇంకా కోరుకుంటాను. ఇంకా చూడాలి, కొడాలి నాని లాంటి వాళ్ళు వీళ్ళు ఎప్పుడు ఏ రూపంలో వస్తారు, ఏం జరుగుతుంది అని. దీన్ని ఒక విధమైన దిద్దుబాటు లాగా, ప్రక్షాళనలాగా చూడాలి. ఇది ఒకవైపే ఉండకూడదు కూడా. ఇప్పటికే మీడియాలో అనేక మంది చెప్తున్నారు కదా, తెలుగుదేశం నుంచి కూడా ఇట్లాంటివి కొన్ని జరుగుతున్నాయి. బీజేపీ నుంచి చాలా ఎక్కువగా జరుగుతూనే ఉన్నాయి. అలా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. అవతల వాళ్ళు అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇంకో చోట ఎక్కడో నేను ఉదయంతో 99లో మాట్లాడినప్పుడు చేసింది పెట్టాను. తెలుగుదేశం పట్టాభి తనను ఒక అనరాని మాట అన్నాడని జగన్ పదే పదే అంటుంటారు. కొడాలి నాని ఎన్ని అన్నాడు చంద్రబాబు నాయుడు. నేను పోటీ పెట్టి మాట్లాడడం కాదు, ఆ ధోరణి తప్ప. అసలు ఒక మాటకు అంత కష్టం కలిగించి అక్కడి దాకా వెళ్తే ఇప్పుడు అదే నీతి పాటిస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది? సో ఇవన్నీ స్వయంకృత అపరాధాలు. ప్రధాన రాజకీయ పార్టీలు పెంచిన పద్ధతుల వల్ల వచ్చినటువంటి దురవస్థ ఇది. దీన్ని కనీసం ఇప్పటి నుంచైనా చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది.